Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము క్రైస్తవులకు మైలు లేక సూతకము అనేది ఉంటుందా లేదా అనేది మనం తెలుసుకుందాం. గడిచిన కొన్ని నెలల కిందట నాకు సహోదరి కాల్ చేసి ఒక ప్రశ్న అడిగారు. అదేమిటంటే, వారి కుటుంబ సభ్యులలో ఎవరో మరణించారంట. అయితే మరణించిన తర్వాత వాళ్ళకు ఒక చిన్న బాబు ఉన్నాడంట, పిల్లాడు. అతడు మరి దేవుని మందిరానికి ఆదివారం ఆరాధనకు వెళ్ళటం జరిగిందంట. అయితే అక్కడున్న కొంతమంది వ్యక్తులు ఆ అబ్బాయిని నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేశారంట. నువ్వు మైలు పడ్డావు, నువ్వు సూతకంలో ఉన్నావు, కాబట్టి ఆ మైలు తీరే వరకు, ఆ రోజులు గడిచే వరకు కూడా నువ్వు దేవుడి మందిరానికి రాకూడదు అని వారు చెప్పారంట. కాబట్టి దాన్ని పురస్కరించుకుని ఆవిడ ఒక ప్రశ్న అడిగారు. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏమిటంటే, ఈ మధ్య కాలంలో మా కుటుంబంలో జరిగిన కొన్ని సంఘటనలు, దాని ద్వారా ఆ విషయము నాకు గుర్తొచ్చి వీడియో రూపంలో మీ ముందుకు రావటం జరిగింది. అయితే ప్రియులారా, క్రైస్తవులకు ఈ మైలు అనేది ఉంటుందా? అసలు మైలు అనేది ఏమిటంటే, దీన్ని కొన్ని ఏరియాల్లో సూతకము అని కూడా పిలుస్తారు. అంటే ఎవరైనా చనిపోతే, లేకపోతే ఎవరైనా అమ్మాయిలు మెచ్యూర్ అయినప్పుడు, లేకపోతే ఎవరైనా బిడ్డకు జన్మనిచ్చినప్పుడు, ప్రాముఖ్యంగా ఎవరైనా వ్యక్తులు చనిపోయినప్పుడు, పెదనాన్నగారు కానీ చిన్నాన్నగారు కానీ, పెదనాన్న కుమారులు కానీ చిన్నాన్న కుమారులు కానీ, సొంత గోత్రము వారు, ఒకటే ఇంటి పేరు గలవారు, వారి వంశస్థుల్లో ఎవరైనా చనిపోతే మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా మైలు పాటిస్తారు. కొంతమంది 12 రోజులు, కొంతమంది నెల రోజులు, వివిధ విధాలుగా ఆ కార్యక్రమాన్ని వారు జరిగిస్తారు. ఈ సమయంలో వారు ఏం చేస్తారంటే, ఎక్కడా కూడా దేవుని గుడికి వారు వెళ్ళే ప్రయత్నం చేయరు. అలాగే శుభకార్యాలకు వారు వెళ్ళరు. ఇంకా ఎవరింటికి కూడా వారు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయరు. ఎందుకంటే మైలు పడ్డాము అనేది వారి యొక్క భావన. మరి పిల్లరా, క్రైస్తవులకు కూడా మైలు ఉంటుందా? క్రైస్తవులు కూడా దేవుడి మందిరానికి వెళ్ళకూడదా అని కనుక ఆలోచన చేసినట్లయితే క్రైస్తవులకు ఏ మైలు ఉండదు అనేది గమనించాలి. అన్యజనులకు మనకి తేడా ఏమిటంటే, అన్యజనులు అంటే కేవలం మన దేశంలో ఉన్న అన్యజనులు మాత్రమే కాదు. ఇటువంటి ఆచారాలు ప్రపంచంలో చాలా మత వ్యవస్థలలో, చాలా విధానాల్లో పురాతనంగా ఎప్పటి నుంచో మరి కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి మరి మయలు ఉంటుంది అని చెప్పి వారు భావిస్తారు. కానీ క్రైస్తవులకు మాత్రము మయలు అనేది ఉండదు అనేది గమనించాలి. దానికి కారణం ఏమిటి అంటే, చావును అన్యజనులు అది కీడుగా భావిస్తారు. అయితే క్రైస్తవులు చావును కీడు అనుకోరు, మేలు అనుకుంటారు. అంత మాత్రమే కాక ప్రియులారా, సంభవింపకూడని ఒక విషయముగా మరణాన్ని అన్యజనులు చూస్తారు. అయితే ప్రతి క్రైస్తవుడు కూడా ఎదురు చూసేటటువంటి విషయముగా మరణము ఉంటుంది అనేది మనము అర్థం చేసుకోవాలి. కాబట్టి నిజమైన క్రైస్తవుడు ఎవరైతే ఉన్నాడో వాడు ఎవడో కూడా మరణానికి భయపడడు. మరణ దినం కోసం ఎదురు చూస్తాడు. తండ్రిని ఎప్పుడెప్పుడు కలుసుకోవాలని ఒక ఆతురత కలిగి తన జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. కాబట్టి అది మనకి మేలు. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 1వ వచనంలో రాయబడి ఉన్న మాట ఏమిటంటే, ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు అని అక్కడ రాయబడి ఉంది. యేసుక్రీస్తు ప్రభులు వారు స్వయంగా చెప్పారు, మరి నాయందు విశ్వాసం ఉంచిన వాడు వారు చనిపోయినా కూడా మరలా బ్రతుకుతాడని ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ మరలా చెప్తా ఉన్నాను, ఎవరైనా చనిపోతే, ఒక క్రైస్తవుడు చనిపోతే అది అతనికి మేలు, మేలు, మేలు అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ప్రియులారా, క్రైస్తవ్యంలో చాలామంది దైవజనులు వారి తల్లో తండ్రో చనిపోతే, లేకపోతే కుటుంబ సభ్యులు చనిపోతే, మరి ఎక్కడ కూడా నివారింపజాలని దుఃఖముతో వారి హృదయాలు ఉన్నా కూడా చర్చిలోనే వారి పార్థివ దేహాలను పెట్టి ఆరాధన ఆ బాధతోనే ఆరాధన జరిగించి దేవుడికి స్తోత్రాలు అర్పించి ఆరాధన అయిన తర్వాత తమ కుటుంబ సభ్యుల యొక్క ఈ దహన కార్యక్రమాలు, ఈ పాతి పెట్టేటువంటి బరియల్ కార్యక్రమాలన్నీ కూడా చేసిన దైవజనులు క్రైస్తవ్యంలో వందల మంది ఉన్నారు. వారందరికీ కూడా నా జేజేలు. కాబట్టి క్రైస్తవులకు ఈ మైలు, సూతకము ఇవేమీ కూడా ఉండవు, వర్తించవు అనేది గమనించాలి. ఇప్పటికే క్రైస్తవులకు చర్చకు వెళ్లకుండా ఉండటానికి చాలా కారణాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక కొత్త కారణాన్ని చూపించి ఎక్కడ చర్చకు వెళ్ళడం ఎగ్గొడదామా అన్న ఆలోచన అసలు చెయ్యనే అక్కర్లేదనేది గమనించండి. యోహాను సువార్త 20వ అధ్యాయంలో మగ్దలేన మరియా మరియు కొంతమంది స్త్రీలు యేసుక్రీస్తు ప్రభులు వారు శుక్రవారం చనిపోతే ఆదివారము తెల్లవారుజామున ఆ సమాధుల తోటకు, ఆ సమాధుల స్థలానికి వారందరూ వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి అలాగే శిష్యులు కూడా మరి ఆ యొక్క స్థలానికి వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి వారెవరికి లేని మైలు మనకెక్కడి నుంచి వస్తుందండి? ఆడవాళ్ళు పైగా తెల్లవారక ముందే సమాధుల స్థలములోనికే వారు వెళ్ళారే, మరి వారికి లేని మైలు మనకెక్కడి నుంచి వస్తుంది అనేది ఆలోచన చేయాలి. ఇంకా యేసుక్రీస్తు ప్రభులు వారు చనిపోయి మరల లెగిసిన తర్వాత 40 రోజులు శిష్యులతోనే ఉన్నారు. 40 రోజులు వారికి తారసపడతా ఉన్నారు, కనిపిస్తూ ఉన్నారు, వాళ్ళ గృహాలకు వెళ్ళారు, వాళ్ళతో కలిసి కొంత జీవనాన్ని కూడా చేసినట్టుగా మనకి కనిపిస్తుంది. అక్కడెక్కడా కూడా ఈ మైలు అనేది మనకి కనపడదు. పౌలు చనిపోతే కుటుంబ సభ్యులు మైలు పాటించలేదు, పేతురు చనిపోతే కుటుంబ సభ్యులు మైలు పాటించలేదు, స్టెఫెను చనిపోతే సంఘస్థులు ఎవరు మైలు పాటించలేదు. కానీ ఆ మరణము ద్వారా మరింత ఉజ్జీవాన్ని తెచ్చుకుని క్రీస్తు కోసము మరింత కష్టపడి దేవుడి రాజ్యాన్ని కట్టుటకు మరి వారు ప్రయాసపడ్డారు అన్న విషయాన్ని మనం గమనించాలి. ఒక మాట చదువుతాను. రోమాపత్రిక 2వ అధ్యాయము 28, 29 వచనాలు చదువుతున్నాను. రోమాపత్రిక 2వ అధ్యాయము 28, 29 వచనాలు. బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాదు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు, మరియు సున్నతి హృదయ సంబంధమైనదై ఆత్మయందు జరుగునదే కానీ అక్షరము వలన కలుగునది కాదు. అట్టివానికి మెప్పు మనుష్యుల వలన కలగదు, దేవుని వలననే కలుగుతుంది. మనకి మెప్పు మానవుల వలన కాదట, దేవుని వలన కలగాలట. అయితే బాహ్యమైన వాటి వైపు మనం దృష్టి సారించకూడదట, అంతరంగిక విషయాల వైపు మనము దృష్టి సాధించాలట. శరీరమందు యూదుడైన వాడు, బాహ్యమందు యూదుడిగా పిలువబడేవాడు యూదుడు కాదు, కానీ అంతరంగమందు దేవుని భద్రపరుచుకునేవాడు, అంతరంగమందు సున్నతి గలవాడు వాడు మాత్రమే యూదుడని బైబిల్ స్పష్టంగా ఇక్కడ నొక్కి వక్కానిస్తుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, అది ఎవరైనా చనిపోతే అది సంభవింపకూడనిది కాదు, ఖచ్చితముగా అది మేలైన విషయమే అని బైబిల్ తెలియజేస్తుంది అనేది గమనించాలి. ఇప్పుడు ఈ వీడియో చూసి కొంతమంది అడ్డదిడ్డంగా వాదిస్తారు, కొంతమంది ఇప్పటికే కామెంట్ కూడా పెట్టుంటారు, మరణదినం మేలు అంటున్నావు కదరా, అయితే నువ్వు వెళ్ళి చచ్చిపో అని పెడతారు కొంతమంది ఉంటారు కదా ప్రబుద్ధులు. అయితే ప్రియులారా గమనించండి, మరణదినము మేలు అంటే నా తండ్రి చిత్త ప్రకారము నేను చనిపోవటం మేలు, కానీ నా తండ్రి చిత్తానికి ఎదురెళ్ళి చనిపోవటం మేలు కాదు. నా తండ్రి ఎప్పుడైతే కోరుకున్నాడో, ఏ ఆయుష్నైతే నిర్ణయించాడో దాని ప్రకారము మనం ఈ భూమిని వెళ్ళటము శ్రేష్టము, కానీ దానికంటే ముందుగా మరణాన్ని వెతుక్కుంటూ వెళ్ళినా కూడా అది దేవుడి చిత్తాన్ని చేయకపోవుటే అవుతుంది, తండ్రి నిర్ణయాన్ని సమర్థింపకపోవుటే అవుతుందన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ప్రియులారా గమనించండి, క్రైస్తవులకు ఈ మేలు, సూతకము ఇటువంటివేమీ కూడా వర్తించవు. మీరు చర్చులకు వెళ్ళకపోవడం అనేది ప్రధానంగా నాకు బాధ కలిగిస్తున్న అంశం. మిగతా అంశాలు మీరు చుట్టాలింటికి మానేస్తారా, పట్టాలింటికి మానేస్తారా, శుభకార్యాలు మానేస్తారా, ఏ చావు చేస్తారు, ఈ ప్రాబ్లం కాదు. చర్చుకు వెళ్ళటం మానేస్తూ ఉన్నారు ఈ వంక పెట్టుకుని. కాబట్టి దేవుడి మందిరానికి వెళ్ళటానికి మనల్ని ఏది కూడా ఆటంకపరచకూడదు. మనము ఊపిరి విడిచిపెట్టిన రోజే దేవుడి మందిరానికి, లేదా దేవుణ్ణి ఆరాధించటానికి, దేవుణ్ణి స్తుతించటం మానివేయటం అనే అంశము అప్పుడే రావాలి, సంభవించాలి తప్ప ముందుగానే ఎప్పుడూ సంభవించకూడదు. ఏ మరణము కూడా క్రీస్తు నుండి మరణను వేరు చేయజాలదు. కాబట్టి మరలా చెబుతా ఉన్నాను, ఇప్పటికే మనందరికీ చాలా కారణాలు ఉన్నాయి దేవుణ్ణి ఆరాధించకపోవటానికి. ఈ కొత్త కారణము వెతుక్కుని మనము దేవుణ్ణి అవమానపరచువారిగా కాక ప్రియులారా, ప్రతి సందర్భంలోనూ దేవుణ్ణి మరి విశ్వాసముతో మనము మరి కొనియాడ బద్దులమై ఉన్నాం. కాబట్టి క్రైస్తవులకు ఖచ్చితంగా ఈ మైలు అనేది ఉండదు. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైన సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.